రాష్ట్రంలో గంజాయి వ్యసనాలకు బానిసవ్వకుండా మాన్పించే ప్రయత్నం జరుగుతుంది. గంజాయి పంట అనేది లేకుండా చేస్తున్నాం. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో డెబ్బై ఆరు లక్షల మందికి ఎన్డీఏ ప్రభుత్వం పెన్షన్ ఇస్తోంది. ప్రభుత్వంలో అనేక ఆర్థిక లోట్లు, ఇబ్బందులు ఉన్నాయి. ముందుకు వెళ్తున్నాం. ఆగస్టు పదిహేను నుండి ఉచిత బస్సు ప్రారంభించబోతున్నాం. జే బ్రాండ్ నకిలీ మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన వారికి ఉరిశిక్ష వేయాలి. ప్రతిపక్ష వైసీపీపై మండిపడ్డ ఎమ్మెల్యే గోరంట్ల.
వారికి అందించడం జరుగుతుంది. ఐదు వందల రెండు రూపాయలు ఇస్తున్నాం వస్తుంది. ఈ సందర్భంగా కొన్ని ఆసుపత్రులకు హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నాం. ఆసుపత్రులకు హెచ్చరిక ఇది. కొన్ని ఆసుపత్రులు ఉదారంగా ఏదైతే ఒకటి వ్యసనానికి బానిసనైన వాళ్ళని బానిపించడం కోసం భారీ ప్రయత్నం నడుస్తూ ఉంది. చెడ్డ పేరుని తొలగించేదానికి కార్యక్రమం నడుస్తూ ఉంది. భారీ ఎత్తున యంత్రాంగం తరలివచ్చి కార్యక్రమాలన్నీ అమలవుతూ ఉన్నాయి. ఏదైతే తెచ్చి పేదరిక నిర్మూలన కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతూ ఉంది. పేదలను గుర్తించి ఆ కుటుంబాలను పైకి తీసుకురావడం కోసం ఏకైక రాష్ట్రం ఆంధ్ర ఇండియాలో ఒక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. మాట తప్పలేదు, మడం తిప్పలేదు, చెప్పినవన్నీ అమలు అవుతూ ఉన్నాయి. ఇవాళ రైతులకి ఏదైతే రై రైతులకు సాయం కోసే కార్యక్రమం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మొదలైపోయింది. ఇవాళ కాన్సెప్ట్ బిల్డప్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. ఏదైతే చెప్పినా అమలవుతుంది. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతూ ఉంది. ఏమీ చేయలేదు, దగా చేశారని చెప్పి వైఎస్ఆర్ పార్టీని ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీరు ఏం చేశారు ఐదేళ్లలో? ఒక రోడ్డు వేశారా? ఒక బ్రిడ్జి కట్టారా? ఒక కాలువ తవ్వారా? నీటిదార ప్రాజెక్టులన్నీ మట్టి కలిపేశారు, పోలవరాన్ని మంట కలిపేశారు, రాజధానిని శ్మశానంగా మార్చారు. ఏం చేశారని మీకు మరలా ప్రజలు ఓట్లు వేయాలి. అవినీతి అక్రమాల కేంద్ర బిందువు. వాళ్ళు జైలుకు వస్తే గగ్గోలు పెడతా ఉన్నారు. ఆ రోజున క్యాష్ అండ్ క్యారీ బిల్స్ అడిగితే ఇవ్వలే. జే బ్రాండ్ మద్యాలు తెచ్చి తాగించి వేల మంది అనారోగ్యానికి కారణమై మరణాలకు కారణమైన ఈ దుర్మార్గులకు ఉరిశిక్ష తప్పితే మరొకటి శిక్ష సరిపోదు. ప్రజల ప్రాణాలతో ఆరోగ్యాలతో చెలగాటమాడిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, ముఖ్యమంత్రికి, ఆనాటి ముఖ్యమంత్రికి ఎలాంటి శిక్షలు పెట్టాలో మీరే ఆలోచించండి. మద్యం ముసుగులో దోపిడీ, భూముల కబ్జా, మళ్ళీ కొత్త చట్టం తెచ్చారు ల్యాండ్ గ్రాబింగ్ కోసం. అవన్నీ తొలగించుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం. ప్రజల ఆస్తులను కబ్జా చేశారు. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కబ్జా కబ్జా. రోజు కేసులు, వేల కేసులు వస్తున్నాయి రెవెన్యూలు. నీ భూమిని ఎవడో పట్టా పుట్టించుకున్నాడు, నీ భూమిని ఎవడో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఇది అన్యాయం కాదా? ప్రభుత్వ పెద్దల సహకారంతో విశాఖ లాంటి వాళ్ళని గద్దలే కాకుండా అన్ని రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో, మెట్ట ప్రాంతాల్లో ఎంత విలువైన భూములు కొట్టేశారు. దుర్మార్గ పరిపాలన, రాజ్యాంగేతర శక్తుల్లాగా వ్యవహరించారు. రాజ్యాంగాన్ని పట్టించుకోవాలా.